జీవాధిపతి అని క్రీస్తు యేసు వారి నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. చిన్ని వాక్యాన్ని ధ్యానం చేసుకుని ఈ దినచర్యను ప్రారంభం చేసుకుందాం. పదిహేడవ కీర్తన పదిహేనవ చరణాన్ని ఒకసారి చదువుదాం. పదిహేడవ కీర్తన పదిహేనవ చరణం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసెదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దయచేసి కొద్ది నిమిషాలు ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేద్దామండి. దయచేసి ఓపికతో ఐదు నిమిషాలు దేవుని వాక్యం వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వినుట వల్లనే కదా విశ్వాసం కలుగుతుంది. ఆ వినటం కూడా క్రీస్తుని గురించిన మాట వల్లనే కలుగుతుందని రోమపత్రిక పది పదిహేడులో అపోస్తులైన పౌలు గారు తెలియచేశారు. కాబట్టి దేవుని వాక్యాన్ని క్లుప్తంగా కొద్ది నిమిషాలు శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. పదిహేడవ కీర్తన పదిహేనవ చరణాన్ని నేను చదివాను. అక్కడ భక్తుడైనటువంటి దావీదు ఒక చక్కని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థనలో ఒక అనుభవాన్ని తెలియచేశాడండి. ఏమంటున్నాడంటే, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసెదను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకొందును అంటున్నాడు. అంటే నిద్ర పడక నుంచి లేవగానే దావీదు ఏం చేయాలని ఇష్టపడుతున్నాడో, ఏం చేస్తున్నాడో ఈ వచనంలో చాలా తేటగా తెలియచేస్తూ ఉన్నాడు. మరి చాలామంది నిద్ర నుంచి లేవగానే కొన్ని కొన్ని అలవాట్లు కలిగి ఉంటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా. కొంతమంది లేచిన వెంటనే మొబైల్ చూస్తారు, కొంతమంది లేచిన వెంటనే ఆ రోజు న్యూస్ పేపర్ చదవటం కానీ టీవీలో వార్తలు వినటం కానీ చేస్తారు, కొంతమంది వాకింగ్కి వెళ్తారు లేదా ఎక్సర్సైజెస్ చేస్తారు. ఇలా అనేక విధాలైనటువంటి పనులు చేస్తూ రోజును ప్రారంభిస్తారు. అయితే ఒక విశ్వాసి లేదా ఒక భక్తుని జీవితంలో నిద్ర నుండి లేవగానే మొట్టమొదటిగా చేయవలసిన పనులు ఏమై ఉండాలో లేఖనంలో నుంచి మూడు విషయాలు మనం ధ్యానం చేద్దామండి. మొదటిగా పదిహేడవ కీర్తన పదిహేనవ చరణాన్ని ఆల్రెడీ నేను చదివాను. ఈ వచనంలో భక్తుడైనటువంటి దావీదు లేవగానే ఏం చేస్తాను అంటున్నాడంటే, నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును అంటున్నాడు. ఈ వచనాన్ని నేనైతే అనే మాటతో ప్రారంభించాడండి. అంటే ఇది దావీదు యొక్క వ్యక్తిగతమైనటువంటి అనుభవం అనమాట. ఇతరులు ఏం చేస్తే నాకెందుకు, నేను మట్టుకు ఇలాగే ఉంటాను, నేను మట్టుకు లేవగానే దేవుని స్వరూప దర్శనం కొరకు ఎదురు చూస్తాను అంటున్నాడు. అంటే ఒక విశ్వాసి మేల్కొనగానే ఏం చేస్తే మంచిదో దావీదు యొక్క అనుభవంలో నుంచి ఒక ఆలోచన మనం తీసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో లేవగానే దావీదు ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన ప్రభువైన యేసయ్య కూడా లేవగానే ప్రార్థన చేసేవాడని మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదులో చెప్పబడింది.
భక్తుడైన అబ్రహాము గారు కూడా తెల్లవారే లేచిన వెంటనే ప్రార్థన చేసినట్లుగా ఆదికాండం పంతొమ్మిది ఇరవై ఏడులో చదువుతాం. కాబట్టి ఉదయాన్నే లేవగానే దావీదు వలె, ప్రభువైన యేసయ్య వలె, అబ్రహాము వలె తెల్లవారే లేచి దేవుని దర్శనం భాగ్యం కోసం ప్రార్థన చేయటం మంచిదని ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకుందామండి. అలాగే రెండవదిగా యాభై ఏడవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు ఒకసారి మనం చదువుదాం. యాభై ఏడవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు. నా హృదయము నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయం నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసెదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితార మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. ఇది కూడా కీర్తనాకారుడైనటువంటి దావీదు యొక్క అనుభవం అండి. ఈ వచనంలో కూడా మనం గమనిస్తే దావీదు లేచిన వెంటనే తను తాను సిద్ధం చేసుకుంటూ తన వాయిద్యాలైనటువంటి సితారాన్ని, స్వరమండలాన్ని కూడా సిద్ధం చేసుకుంటున్నాడు. అంటే మేల్కోవగానే తను ఏం చేయటానికి రెడీ అవుతున్నాడు? తన వాయిద్యాలతో దేవుణ్ణి స్తుతించటానికి ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే దావీదు అంటండి దినమునకు ఏడు మార్లు స్తుతించేవాడు అంటండి. అంటే మొదటి స్తుతి ఎప్పుడండి? ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని స్తుతించటం ఆయనకి ఉన్న అలవాటు అనమాట. ఎందుకు ఉదయాన్నే లేచి దేవుని స్తుతించాలి? ఆ గత దినమంతా దేవుడు కాపాడాడు, దేవుని స్తుతించాలి. రాత్రంతా దేవుడు కాచి కాపాడాడు, దేవుని స్తుతించాలి. చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దేవుని స్తుతించాలి. ఎంతోమంది ఈ లోకం నుంచి కనుమరుగైపోయినప్పటికి కూడా ఇంకా సజీవంగా ఉంచినందుకు దేవుని స్తుతించాలి. ఇంకా చెప్పాలంటే మరి ఆ రోజంతా కూడా దేవుని చిత్తము నెరవేర్చబోతున్నాడనే విశ్వాసంతో, నమ్మకంతో ముందుగా దేవుని స్తు దేవుని స్తుతించటం, ఆ విధంగా స్తుతితో రోజు కొరకు సిద్ధపడటం అనేది దావీదుకి ఎంత క్షేమమైందో, ఎంత ఆశీర్వాదమైందో మనం కూడా అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి కదా. కాబట్టి ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి సోదరుడ సోదరి, ఉదయాన్నే లేచిన వెంటనే దావీదు వలె దేవుణ్ణి స్తుతించే ఒక చక్కని అనుభూతిని, అలవాటును మనం కలిగి ఉందామండి. ఎందుకు మనం దేవుని స్తుతించాలి? మన దేవుడు అంటండి ఇరవై రెండో కీర్తన మూడో చరణంలో చూస్తే స్తుతుల సింహాసనం పైన ఆయన ఆసీనుడండి. ఎనిమిదో కీర్తన రెండో చరణంలో కూడా ఒక చక్కని మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. స్తుతుల మూలముగా దేవుడు అంటండి మన చుట్టూ ఒక బలమైన దుర్గాన్ని లేదా ఒక బలమైన కోట గోడను స్థాపిస్తాడంటండి, ఒక రక్షణ గోడను స్థాపిస్తాడంటండి. స్తుతి వలన యెరికో కోట గోడ కూలిపోయిన విషయం మనం బైబిల్లో చదువుతాం కదా. స్తుతించడం ద్వారా చెరసాల పునాదులు అదిరిపోయినాయి అని, చెరసాల ద్వారాలు వాటి అంతటికవే తెరవబడినాయి అని, పౌలు సీలలు గొప్ప విజయాన్ని చూశారని వాక్యంలో చదువుతున్నాం కదా. కాబట్టి లేవగానే స్తుతించడం అనేది ఒక మంచి అలవాటు. చివరిగా మూడవదిగా సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూస్తే గనక, ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు చాలా అర్థవంతంగా ఉంటాయి. ఇరవై రెండో వచనాన్ని ఒకసారి చూస్తే, నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఈ యొక్క సందర్భాన్ని మనం చూసినట్లయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు తల్లిదండ్రుల యొక్క ఉపదేశాలు మరి మన హృదయంలో భద్రం చేసుకోవాలని, మేల్కొన్న వెంటనే ఆ ఉపదేశాలు మనతో ముచ్చటిస్తాయని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మన తండ్రి, మన నిత్యుడగ తండ్రి ఎవరండి? మన దేవుడే. మన దేవుని యొక్క ఉపదేశాలు మనం ధ్యానం చేయాలి. ఆ ఉపదేశాలు మన హృదయంలో భద్రం చేసుకోవాలి. అలా ధ్యానం చేయటం వల్ల, అలా భద్రం చేసుకోవటం వల్ల అంటండి, ఉదయాన్నే లేవగానే ఆ వాక్యాలు అంటండి మనతో ముచ్చటిస్తాయి అంటండి. అందుకే దేవుని యొక్క ఉపదేశాన్ని వేకువనే లేచి ధ్యానం చేయటం కూడా మనకెంతో మంచిది. ఎందుకంటే రోజంతా కూడా ఎన్నో పనుల్లో ఉంటాం, ఎన్నో ఎన్నో సందర్భాల్లో మనం ఇన్వాల్వ్ అవుతూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం అండి అనుక్షణము అన్ని పరిస్థితుల్లో కూడా మనతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వాక్యము ఉపదేశమై మన హృదయంలో నుంచి ఒక స్నేహితుడు మనతో ఉన్నట్లు, ఒక తండ్రి మనతో ఉన్నట్లు, ఒక తల్లి మనకు తోడుగా ఉండి చెప్పుతున్నట్లుగా ఆ వాక్యం అంటే మన హృదయంలో ఉండి మనతో మాట్లాడుతూ ఉంటుందంటండి. సామెతల గ్రంథం ఆరు ఇరవై మూడు మీరు చదివితే గనక ఉపదేశం అంటండి మనకి వెలుగుగా ఉంటుందంటండి. చీకట్లో టార్చ్ లైట్ ఎలాగైతే దారి చూపిస్తుందో అలా ఉపదేశం అంట మనల్ని సరైన మార్గంలో వెలుగుతురుగా ఉండి నడిపిస్తుంది అంటండి. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగు వచ్చిందని మీరు చూస్తే కనుక దేవుని యొక్క ఉపదేశం అంటండి మనల్ని మరణం నుండి తప్పిస్తుంది అంటండి. ఎన్నో ప్రమాదాలు మన మనల్ని మనల్ని నాశనం చేయటానికి పొంచి ఉంటాయండి. అపవాది ఎన్నో ఎత్తుగడలు వేస్తూ ఉంటాడండి. అయితే ఎన్ని ప్రమాదాలు చుట్టుముట్టినప్పుడు కూడా వాటి నుంచి ఉపదేశం మనల్ని కాపాడుతూ ఉంటుందంటండి. సామెతల గ్రంథం ఇరవై ఒకటి పదకొండు కూడా మీరు చూస్తే దేవుని యొక్క ఉపదేశం అంటే మనకి తెలివితేటలను ఇస్తుందంటండి. ఏ టైంలో ఎలా మాట్లాడాలో, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో, ఏ టైంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో తగినటువంటి ఉపదేశాన్ని మన హృదయంలో నుంచి మనం పొందుకోగలుగుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఉదయాన్నే లేవగానే దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే అలవాటును మనం కలిగి ఉందాం. ఉదయాన్నే లేవగానే మూడు అనుభవాలు కలిగి ఉండాలని ఇంతవరకు మనం ధ్యానం చేసుకున్నాం. మొదటిగా లేవగానే దేవుని స్వరూప దర్శనాన్ని ప్రార్థనలో చూసే భాగ్యం, ప్రార్థన చేసే అనుభవం మనం కలిగి ఉండాలి. లేవగానే దేవుని స్తుతించి స్తుతితో దినచర్య ప్రారంభించే అనుభవం మనం కలిగి ఉండాలి. లేవగానే దేవుని వాక్యాన్ని ధ్యానించి వాక్యాన్ని హృదయంలో నింపుకుని రోజును ప్రారంభించే అనుభవం మనం కలిగి ఉండాలి. ఆ విధంగా అలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండటం ద్వారా దేవుడు ఆశించినటువంటి ఆ యొక్క స్థాయిని మనం అందుకోగలుగుతాం. దేవునికి మహిమకరమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతాం. అలాంటి కృప అనుభూతిని ప్రభు మీకు నాకు అనుగ్రహించును గాక. Amen, amen. God bless you.